Ongole MLA balineni srinivasa reddy నివాసంలో సంతనూతలపాడు నియోజకవర్గ వైసీపీ నేతలు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. తనతో సమావేశమైన నాయకులను సంతనూతలపాడులో నియోజకవర్గ ఇన్ఛార్జి మంత్రి మేరుగ నాగార్జునకు సహకరించాలని balineni కోరారు. బాలినేనికి తెలియకుండా మంత్రి నాగార్జునను ఇన్ఛార్జిగా నియమించారంటూ కొంతకాలంగా నియోజకవర్గంలోని నేతలు పార్టీకి దూరంగా ఉన్నారు. దీంతో నియోజకవర్గంలో మంత్రి నాగార్జున పర్యటించకుండా balineni కోసం వేచి చూశారు. గత 40 రోజులుగా హైదరాబాద్లో ఉన్న balineni తిరిగి ఒంగోలుకు రావడంతో మంత్రి నాగార్జున balineni కలిశారు. ఈ పరిణామంతో సంతనూతలపాడు నియోజకవర్గంలోని వైసీపీ నేతలను పిలిపించిన balineni మంత్రి నాగార్జున సమక్షంలో ఇరు వర్గాలతో భేటీ అయ్యారు. ఇరు వర్గాలను balineni సమన్వయం చేయడంతో పార్టీ కోసం అందరూ కలిసి పనిచేయాలని నిర్ణయించారు. దీంతో ప్రస్తుతానికి సంతనూతలపాడులో వైసీపీ నేతల మధ్య విభేదాలు సమసిపోయినట్టేనని భావిస్తున్నారు. బాలినేనితో సమావేశమైన అనంతరం మంత్రి నాగార్జున మాట్లాడుతూ కలిసికట్టుగా పనిచేసి గెలుపు సాధిస్తామని తెలిపారు.
టీవీలలో కొంచెంసేపు మన ఆ కుర్చీలు కొంచెం మంత్రివర్యులు శ్రీ.
మా వాళ్ళంతా ఏముంది, మా అంతా కలిసే కుటుంబం కదా. జగన్మోహన్ రెడ్డి గారి కోసం అందరూ ఉన్నారు. ఆ కలుపుకోకపోతే నా తప్పు అయింది, కానీ నేను నిరంతరం కలుపుకుంటా అందరితో బాగుంది. సంతనూతలపాడు నియోజకవర్గం చక్కగా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా చక్కగా తీర్చిదిద్దుకుంటా మీ అందరి సహాయ సహకారాలతో.